మాజీ DCMS chairman Beeri Chalapathi bail petition సోమవారానికి వాయిదా పడింది. శుక్రవారం కోవూరు ఇన్ఛార్జ్ మెజిస్ట్రేట్ కోర్టులో పోలీసులు కస్టడీ పిటిషన్ వేశారు. అదే రోజు బెయిల్ పిటిషన్ పై విచారణ ఉంది. ఇన్ఛార్జ్ మెజిస్ట్రేట్ శుక్రవారం సెలవు పెట్టడంతో బీరి చలపతి బెయిల్ పిటిషన్, పోలీసుల కస్టడీ పిటిషన్ రెండింటినీ సోమవారానికి వాయిదా వేశారు. ప్రస్తుతం పోలీసులు 5 రోజుల పాటు పోలీస్ కస్టడీకి కావాలని కోర్టును ఆశ్రయించారు. 2 రోజులు విచారణకి ఇచ్చే అవకాశాలున్నాయని న్యాయవర్గాలు భావిస్తున్నాయి. వీరి చలపతి బెయిల్ పిటిషన్ అడ్డుకునేందుకే పోలీసులు పిటిషన్ వేశారని వైసీపీ న్యాయవాదులు చెబుతున్నారు. మాజీ DCMS chairman Beeri Chalapathi bail petition సోమవారానికి వాయిదా పడింది. శుక్రవారం కోవూరు ఇన్ఛార్జ్ మెజిస్ట్రేట్ కోర్టులో పోలీసులు కస్టడీ పిటిషన్ వేశారు. అదే రోజు బెయిల్ పిటిషన్ పై విచారణ ఉంది. ఇన్ఛార్జ్ మెజిస్ట్రేట్ శుక్రవారం సెలవు పెట్టడంతో బీరి చలపతి బెయిల్ పిటిషన్, పోలీసుల కస్టడీ పిటిషన్ రెండింటినీ సోమవారానికి వాయిదా వేశారు. ప్రస్తుతం పోలీసులు 5 రోజుల పాటు పోలీస్ కస్టడీకి కావాలని కోర్టును ఆశ్రయించారు. 2 రోజులు విచారణకి ఇచ్చే అవకాశాలున్నాయని న్యాయవర్గాలు భావిస్తున్నాయి. వీరి చలపతి బెయిల్ పిటిషన్ అడ్డుకునేందుకే పోలీసులు పిటిషన్ వేశారని వైసీపీ న్యాయవాదులు చెబుతున్నారు.